హలో అండి, ముందు వీడియోలో చెప్పున్నాను కదా మా పాపకి అమ్మవారు గౌతలమ్మవారు వచ్చారని. సరే, గౌతలమ్మవారు అంటే గౌతులు అంటే చెంపలన్నమాట. చెంపలు చాలా లావుగా ఊదిపోయి ఉంటాయి గొంతు కింద అంతా. సరే, ఫస్ట్ రోజు మా పాప చెప్పింది ముందు రోజు, నాకు ఎందుకో ఇక్కడ నొప్పిగా ఉంది అమ్మ గొంతు కింద అన్నది. సరే ఏమోలే అని నార్మల్గా వదిలేసాను జెండు బామ్ రుద్దేసి. నెక్స్ట్ రోజుకంతా ఆ కింద చెంప నుంచి కింద మెడ దాకా చాలా లావుగా ఊదిపోయిందనమాట. ఆ రోజు ఫస్ట్ రోజు నాకైతే ఏం అర్థం కాలేదు, ఎందుకు ఏమైంది అనేసి అర్థం కాలేదు. సరే హాస్పిటల్కి తీసుకొని వెళ్దామా అనుకునేసాను నేను. సరే ఎందుకని మంచిది, పక్కన పెద్దవాళ్ళు ఉన్నారనమాట, ఆంటీ వాళ్ళు, పెద్ద ముత్తైదులు అంటారు కదా, వాళ్ళకు ఒక 60 అట్లుంటాయి ఇయర్స్. ఇంకా వాళ్ళని పిలిచాను. వాళ్ళని పిలిచి ఏమైంది ఏందంటే ఈ విధంగా ఉంది అనేసి అడిగాను అనమాట. అడగగానే ఇంకా వాళ్ళు అన్నారు, ఇది గౌదలమ్మ అమ్మ, గౌదలమ్మ అంటే చెంపలు ఈ విధంగానే ఊదుతుంది అమ్మకి, కాబట్టి ఈ అమ్మకి మెయిన్గా వచ్చేసి గంధం అంటే ఇష్టము అని చెప్పారనమాట. నాకు ఆడ ప్రస్తుతానికి ఏమీ లేదు. సరే ఇంకా వాళ్ళే ఏం చేశారంటే వాళ్ళ ఇంట్లో ఉండే గంధము చెక్క రాయి రెండు ఇచ్చారు నాకు. సరే ఇచ్చేసరికి అది రోజు 3 టైమ్స్గా పెట్టమని చెప్పారనమాట పాపకి. ఆ అమ్మకి గంధం పూస్తే చలవంట, ఆ అమ్మకి గంధం అంటే ఇష్టము. ఇంకొకటి గిన్నె బొట్టి అంటారంట, గిన్నె బొట్టు తాళిలాగా ఉంటుంది, అది ఈ అమ్మకి ఎక్కువగా ఇష్టం అంట, వేయాలంట అమ్మవారికి. అలా వేస్తే అమ్మ త్వరగా దిగుతుందనమాట. ఈ అమ్మ 3 డేస్ అన్నా ఉంటుంది, 5 డేస్ అన్నా ఉంటుందని చెప్పారు. నాకైతే ఫుల్ టెన్షన్ అయిపోయింది, అబ్బా మనం ఒకటే ఎట్లబ్బా చేసేది ఈ అమ్మకి, మనకేం తెలియదు అనేసి చాలా టెన్షన్ అయిపోయింది నాకు. సరే నాకైతే ఏం తెలీదు ఈ అమ్మకి ఎట్లా చేస్తారో ఏమో అనేసి. ఇంకా పక్కన పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళే నాకు చెప్పారనమాట అన్నీ. రోజు ఈ విధంగా గంధం రుద్ది పూస్తూ ఉంటే కొంచెం అమ్మ శాంతిస్తూ ఉంటుందన్నమాట అమ్మ. సరే ఇంకా అట్లాంటి టైంలో వాళ్ళకి అలా చెంపలు ఊదినప్పుడు మొత్తం పెయిన్గా ఉంటుంది ఫుల్గా. మా పాప అయితే ఫస్ట్ సెకండ్ రోజు అయితే ఏం తినలేకపోయిందనమాట. చాలా అంటే చాలా నొప్పిగా ఉంటుంది, నమలని కూడా కాదంట. చాలా అయితే ఏడ్చేసింది పాప నొప్పికి. ఇంకా నాకు చాలా బాధ అనేది ఉంది కదా, పిల్లలకి అట్లా అయినప్పుడు మనకి చాలా ఫీల్ అయిపోతుంది కదా. సరే ఇంకా అమ్మని మొక్కున్నాను. పక్కన నాకు ఆంటీ వాళ్ళే చెప్పారనమాట. వాళ్ళు ఏం చెప్పారంటే, ఇక్కడ మాకు బెంగళూరులో దగ్గర ఒక అమ్మవారు ఉంటారు, ఆ అమ్మవారు ఇట్లా అమ్మవారు వచ్చినప్పుడు అమ్మవారి కాడ మొక్కుంటే త్వరగా దిగుతుంది అని చెప్పారనమాట అమ్మవారు. చూసారు కదా, చాలా నొప్పికి చాలా ఏడుస్తూ ఉంది అనమాట. సరే ఇంకా వాళ్ళు చెప్పారు నాకు, అక్కడ కానీ మొక్కుంటే త్వరగా తగ్గుతుంది అమ్మ, ఐదో రోజుకంతా దిగేస్తుంది అని చెప్పారు. ఇంకా సరే ఇంట్లోనే దండం పెట్టుకున్నాను అనమాట. అమ్మ మా పాపకు గాన త్వరగా దిగితే నువ్వు, నేను పెరుగన్నం అనేది తీసుకొచ్చి పెడతానమ్మా అని చెప్పేసి మొక్కొని ఉంటిని. ఇంకా సరే వాళ్ళు చెప్పినట్టుగా 3 టైమ్స్ రోజుకి అలా గంధం రుద్ది సాది సాది పెడుతూ ఉండేదాన్ని పాపకి.
ఇంకా ఫస్ట్ డే అయితే ఏం తినలేరు, సెకండ్ డే ఏం తినలేరు. ఇంకా అట్లాంటి టైంలో ఏం చేశానంటే ఇంకా జ్యూస్ అనేది ఉంటాయి కదా, అవి ఇవి ఫ్రూట్ జ్యూసులు అవి ఇంట్లోనే చేసి కాస్త తాగిచ్చేదాన్ని. అవి కూడా ఎక్కువ తాగలేకపోయేదన్నమాట పాప. ఇంకా టెంకాయ నీళ్ళు అవి ఇవి ఇస్తూ ఉండేదాన్ని అనమాట. అట్లా ఇస్తాను కొంచెం స్ట్రెంత్ అనేది ఉంటుంది, మొత్తం ఏం తినకుండా ఉండలేరు కదా ఆ టైంలో. ఇంకేంటంటే ఈ అమ్మవారు వచ్చినప్పుడు ఇల్లంతా కొంచెం గందరగోళంగా పెట్టుకోవాలంట. మరి బయట కూడా కడిగి ముగ్గులు వేయకూడదంట. మళ్ళీ వచ్చేసి పూజ అనేది కూడా చేయకూడదు. పూజ చేసుకోవచ్చు అంటారు కొందరు, చేయకూడదు అంటారు. మెయిన్గా ఏంటంటే అగరబత్తీలు వెలిగకూడదంట, సాంబ్రాణి వేయకూడదంట ఇంట్లో. అలా వేస్తే ఏంటంటే అమ్మవారు ఇంట్లో తిష్టేసుకొని కూర్చొని ఉంటారు అని చెప్పారు నాకు ఆంటీ వాళ్ళు. నాకు తెలీదు, వాళ్ళు చెప్తే నేను తెలుసుకున్నాను. అందుకే నేను కూడా 3 డేస్ దాకా బయట కడిగి ముగ్గు అనేది వేయలేదనమాట. ఇంట్లో దీపారాధన అయితే చేశాను నేను, కానీ అది కూడా చేయకూడదని చెప్పారు వాళ్ళు. ఇంట్లో దీపారాధన కూడా చేయదు ఒక 3 డేస్ దాకా, అమ్మ దిగేంత దాకా. ఎంత నీట్గా ఇల్లు అంత ఉంటే అమ్మ అబ్బా ఇక్కడే ఉంటే బాగుంటుంది అనేసి ఉండిపోతారంట వాళ్ళలోనే. అందుకు అలా ఇల్లు శుభ్రం కాకుండా కాస్త గందరగోళంగా ఇల్లు పెట్టుకుంటే అమ్మ త్వరగా దిగేస్తుంది. ఇంకోటి ఏంటంటే అమ్మవారికి ఏది ఇష్టమో అది పెడితే కరవళ్ళు అంటారు కదా, అది మెయిన్గా చేసి సంగటి చేసి కరవలు నట్టింట వేసి అది నట్టింట్లో వేసింది ఎవరు తినకూడదంట. అది అలాగే తీసుకొని పోయి బయట చెట్టు కాడన్నా లేకపోతే ఆవు కాడ బయట చెట్లు ఉంటాయి కదా, అక్కడ నైట్ అప్పుడు అందరు తినేసిన తర్వాత తీసుకొని పోయి అట్లా చెట్ల కింద పెట్టేసి వచ్చేయాలంట. అలా అమ్మవారు ఆ కరవళ్ళతో వెళ్తుంది అనేసి చెప్పారు. సరే నేను కూడా అలాగే చేశాను అనమాట. చేసిన తర్వాత థర్డ్ రోజు అయితే మా పాపకి బాగైంది, అమ్మ దిగిందనమాట. కాస్త నొప్పి తగ్గింది, ఆ రోజు కాస్త తినగలిగిందనమాట. ఇది సెకండ్ డే ఈవినింగ్ నేను ఈ విధంగా పూస్తూ ఉన్నాను అనమాట పాపకి. ఇంకా గిన్నె బొట్టు అట్లా బంగారు ఆశపడుతుంది అని చెప్పారు, అందుకోసమే బంగారు వేరే వాళ్ళ దగ్గర అడిగి మరీ వేశాను నేను గిన్నె బొట్టు. అది వేస్తే అమ్మకి చాలా ఇష్టం అంట, ఆ గిన్నె బొట్టు కోసం వస్తుంది, బంగారు కోసం వస్తుంది అని చెప్పారు. అట్లా అనేసి నేను అమ్మకు అవి తీసుకొచ్చి వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి మరీ వేశాను నేను. ఇంకా రెండో పక్క కూడా వచ్చేసింది అనమాట. ఫస్ట్ రోజు ఫస్ట్ పక్క వచ్చింది, సెకండ్ రోజు రెండో పక్క కూడా అమ్మ స్టార్ట్ అయిపోయింది, రెండు పక్కలు వచ్చేసింది. ఇంకా సెకండ్ పక్కన పాపం ఏమంత నొప్పి లేదనింది, కానీ ఊదిందనమాట. ఫస్ట్ సైడ్ మాత్రం చాలా నొప్పిగా ఉంది అని చెప్పేసి పాపం ఏం తినకుండా పడుకునేసింది పాప.
అయితే ఇంకా సాయంత్రం అప్పుడు కూడా ఈ విధంగా వాళ్ళకి మొహం నీట్గా కడిగిచ్చి కాస్త గంధం పోసి కుంకుమ పెట్టమని చెప్పారు. పెట్టి సాయంత్రం అలా బయటికి పంపించాలంట. బయటికంటే మన ఇంటి గడప దాటిచ్చి కొద్దిసేపు నిల్చుకొని ఉండాలంట. ఎందుకంటే సాయంత్రం ఆ అమ్మ తిరిగే వేళలో ఆ అమ్మ అట్లా తిరుగుతూ ఉంటుందంట. తిరిగి ఇంకా సరే వెళ్దాము అన్నట్టుగా వెళ్తుంది అని చెప్పారు నాకు. అందుకోసమే సాయంత్రం అలాగా మొహం కడిగిచ్చి స్నానం మాత్రం చేపించకూడదు 2 డేస్. మళ్ళీ థర్డ్ రోజు అమ్మ దిగింది అని తెలుసుకుంటే ఆ రోజు తలస్నానం చేపించచ్చు అనమాట. తలస్నానం అంటే కూడా మళ్ళీ షాంపూ సోపులు ఇవంతా ఏమీ వేయకూడదు. మామూలు నార్మల్గా బాగా యాపాకు పసుపు అంతా నీట్గా మొత్తం బాడీకి అంతా పూసేసి తల యాపాకు పసుపు ముద్దగా పూసేసి మామూలు నార్మల్గా నీళ్ళు పోసేయాలంట. ఆ నీళ్ళు కూడా మూడో రోజు పొద్దున్నే 7 గంటలకు బయట నీళ్ళు తెచ్చిపెట్టి బకెట్లో ఆ నీళ్ళు సాయంత్రం సూర్యుడు దిగే టైంలో పోయాలంట, 3 గంటలకు ఆ విధంగా. ఎందుకంటే ఆ విధంగా పైన సూర్యుడు పైన ఉన్నప్పుడే పోస్తే అది అలాగే ఉంటుందంట అమ్మ. సూర్యుడు దిగే టైంలో పోస్తే మంచిదంట. అందుకే మార్నింగే నీళ్ళు పట్టి పెట్టేశాను నేను. 7 o'clock అట్లా నీళ్ళు పెట్టేసి సాయంత్రం అదే మధ్యాహ్నం 3 గంటలకు ఆ విధంగా నేను మధ్యాహ్నం 3 గంటలకు ఆ విధంగా నీళ్ళు పోసేసి నీళ్ళు పాపకి యాపాకు పసుపు అంతా వేసేసి బాగా రుద్దేసి తల మీద నీళ్ళు పోసేసి నార్మల్గా తూడ్చేసి పాపని ఇంట్లోకి తీసుకొని వెళ్ళాను అనమాట. ఇంకా ఆ రోజు అదేవిధంగా ఇంకా పసుపు మామూలుగా మళ్ళీ సేమ్ అదేవిధంగా గంధం అనేది పాపకు రుద్దేసి ఇంకా ఆ రోజు తగ్గింది అనేసి కొంచెం స్మైల్ ఇచ్చేసింది మా పాప. మూడో రోజు బాగుంది ఈరోజు నాకు అనేసి. ఇంకా నాలుగో రోజు మళ్ళీ నీళ్ళు పోయకూడదు, మళ్ళీ ఐదో రోజు పోయాలా. ఐదో రోజు కూడా ఎలాగంటే మామూలుగా సేమ్ సోపు ఏం వేయకూడదు, నార్మల్గా నీళ్ళు పోసేయాలి. ఈ ఆపాకు పసుపు బాగా నూరుకునేసి దాన్ని ఒంటి నిండా పట్టించేసి నీళ్ళు పోసుకోవాలన్నమాట. కాస్త ఒక 5 నిమిషాలు అలా ఉండి. అంతేకాదు మళ్ళీ ఈ యాపాకు పసుపు ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్న ముద్దలుగా చేసి 3 ముద్దలుగా మింగించాలంట. అది కూడా చేశాను నేను. అయితే పాప తినడానికి కాస్త ఇబ్బంది పడినా కూడా ఇంకేదో ఒకట్లా తగ్గాలి కదమ్మా, నీకు బాగవ్వాలి కదా అనేసి అది ఇది చెప్పేసి ఇంకా బలవంతంగానే నేనే కొంచెం కొంచెంగా చిన్న చిన్న ముద్దలుగా వేసి పాపకి మింగిచ్చాను. మింగిచ్చేసరికి అలాగో మింగేసింది అనమాట. ఇంకా ఐదో రోజుకి మాత్రం బాగా క్లియర్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత కూడా 2 స్నానాలు అవుతాయి కదా, మళ్ళీ రెండో స్నానం వచ్చేసి ఇది థర్డ్ రోజు అనమాట. థర్డ్ రోజు నీట్గా అయిపోయింది, తగ్గిపోయింది. ఇంకా కాస్త మా పాపకు కూడా ఫేస్లో కళ వచ్చేసింది, తగ్గింది మా నాకు ఈరోజు బాగుంది అనేసి నవ్వుతూ ఉందన్నమాట. ఫస్ట్ 2 డేస్ అయితే చాలా బాధపడింది, ఏడ్చేసింది నొప్పికి. ఈరోజు నాకు బాగుందమ్మా అని చెప్పి నవ్వుతూ ఉంది.
ఇంకా కాస్త ఇంకా ఈ టైంలో ఇంకా మళ్ళీ ఈరోజు కూడా జ్యూస్ అనేది ప్రిఫర్ చేస్తాను పాపకి. జ్యూస్ అయితే తాగడానికి వీలుగా ఉంటుంది, నొప్పి లేకుండా. ఆ టైంలో ఏవి నమిలినా ఏవి తిన్నా ఆ పెయిన్ అనేది మళ్ళా స్టార్ట్ అవుతుంది. అందుకోసమే ఎక్కువ ఒక 5 డేస్ దాకా జ్యూసులు, కొబ్బరి నీళ్ళు ఇవి మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే అవైతే ఈజీగా ఉంటుంది, అక్కడ పెయిన్గా కూడా ఉండదు. నేను వీటితో పాటు కొంచెం హాట్ వాటర్ కూడా ఇచ్చానమాట. ఎందుకంటే హాట్ వాటర్ని తాగడం వల్ల మన గొంతుకుండే కింద ఉండే గడ్డలు అనేది కూడా, హాట్ అంటే మరీ హాట్ కాదు, గోరు వెచ్చగా ఇచ్చినాను. ఆ నీళ్ళు తాగడం వల్ల ఆ గడ్డ అనేది కూడా కాస్త కరుగుతూ వచ్చింది. ఎందుకు ఈ వీడియో పెట్టానంటే మీకు ఐడియా ఉంటుంది. ఫస్ట్ రోజు వచ్చినప్పుడు నేను ఎంత టెన్షన్ పడినానో నాకు అసలు ఏం తెలియలేదు. సరే మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది ఇలా వచ్చినప్పుడు అమ్మవారిది అనేసి, అలా యూజ్ అవుతుంది అనేసి పెట్టడం అనమాట. నాకైతే ఇంట్లో నేను ఒక్కటే ఉంటాను, నాకేం అర్థం కాలేదు. ఫస్ట్ టైం పిల్లలకి రావడం చాలా అంటే చాలా భయం వేసింది అనమాట. అందుకు మీకు తెలుస్తుందని ఐడియాతో పెట్టాను.